బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. గత బుధవారం కానుంచి మరి మా పాప ప్రవళికకు కడుపు, పాప ప్రెగ్నెంట్, కడుపు నొప్పిగా ఉన్నప్పుడు మరి అమ్మగారికి అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయించాము. అమ్మగారు ప్రార్థన చేసి ప్రేరాయలేమన్నప్పుడు పాపకు ప్రేరాయలు వేసినప్పుడు దేవుడు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు తెలుపుకుంటూ.
జక్కయ్య, మా ఫ్రెండ్కి డబ్బులు ఇప్పించాలి ఫైనాన్స్లో అనుకున్నాను. దేవా, ఆ డబ్బులు ఇప్పిస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా దేవుడు ఆ కార్యాన్ని జరిపించాడు. రెండవ సాక్ష్యం ఏమనగనకంటే వేరే సమస్య నుండి మాకు గొడవ వస్తుంది అనుకున్నాం. దేవుని కృపను బట్టి దాని నుండి మమ్మల్ని విడుదల చేసినాడు. ఇంకో సమస్య ఏమంటే ఆర్థికంగా మన చాలా బాధపడినాము. దేవుడి కృపను బట్టి ఆర్థికం నుండి విడుదల చేసినాడు. దేవునికి వందనములు. అయ్యగారికి అమ్మగారికి వందనములు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. నా పేరు అనూష, పార్లపల్లి. మేము డ్యూటీ నిమిత్తం ఆదోనిలో ఉంటున్నాము. నాకు డెలివరీ అయ్యి 9 నెలలు. ఇప్పుడు 5 నెలల నుంచి లెఫ్ట్ బ్రెస్ట్ ఎక్కువగా నొప్పి ఉండేది. అసలు ఏం చేయాలో తెలియట్లేదు. కానీ డాక్టర్లకి ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో చూపించుకున్నాను, అయినా తగ్గలేదు. ఒక డాక్టర్ ఏమన్నాడంటే స్కానింగ్ చేయాలి, స్కానింగ్ చేస్తే గడ్డలు ఏమన్నా ఉంటే ఆపరేషన్ అవసరం అవుతుంది, లేకపోతే ఏం అవసరం లేదు, ట్యాబ్లెట్స్తో నయమవుతుంది అని అన్నారు. అయితే మొన్నటి దినమున అమ్మగారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి, అమ్మ ఇట్లా చెస్ట్ పెయిన్ ఎక్కువగా ఉంది, కానీ స్కానింగ్ చేయించుకోమంటున్నారు, నా కోసం ప్రార్థించమ్మా, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చేటట్లు చేయని ప్రార్థించమ్మా అని అడిగాను. అమ్మ ప్రార్థన చేసింది. తర్వాత నువ్వు ప్రార్థన చేసుకో అమ్మా, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉంటే దేవుని సన్నిధిలో వచ్చి సాక్ష్యం ఇవ్వని చెప్పింది. తర్వాత నిన్నటి దినం నా హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నాను. రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయి. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
మాది ఇదే ఊరే. నా పేరు సజీవమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నా భర్తకి కొద్దిగా అప్పుడు ఒక నెల కిందట చాలా బాగాలేకుండా ఇంకా ఆపరేషన్ చేయాలా, రాళ్ళు ఉన్నాయి కడుపులో అని చెప్పినారు. రాళ్ళు ఉండవని చెప్పినారంట అని ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. నన్ను ఇంక అమ్మకు ప్రార్థన ఫోన్ చేసింటే, అమ్మ ఇట్లా ఉందా అంటే, ఏం కాదులే అమ్మ అట్లా వస్తే ఒక్కొరికి ఏం కాదు అని కసానింది. అంటే ఏం కాదులే ఏం కాదులే మనకి ఏం కాదు, దేవుడు బాగు చేస్తాడు, ఆపరేషన్ కానీయడులే అని కసాని నేను ధైర్యం చెప్తున్నాను. ఒక తుటు బాధ అనిపిస్తుండదు, ఒక తుటు ధైర్యం చెప్తున్నాను. దేవా తండ్రి నన్ను సాక్ష్యం చెప్తాను తండ్రి, నా భర్తకు అస్సలు ఆపరేషన్ జరగకోకుండా ఒకవేళ ఇదే ట్యాబ్లెట్తో మరి బాగా అయితే చాలు, ఏం కాకుండా కూడా ఆపరేషన్ ఒకటి కాకుండా జరగాలని నేను నా మనసులో నా సాక్ష్యం చెప్తానని నేను అనుకోని, ఇంక అమ్మ ఏం కాదులే అమ్మ ఎందుకు బాధపడుతున్నారు అని కసని చెప్పేది.
అంటే
మరి ఇప్పుడు దేవుని దయతోటిగా ఆపరేషన్ కాకోకున్నట్లు దేవుడు చాలా కొద్దిగా మేలు చేసినాడు, ఆపరేషన్ అవసరం లేదు నాకు సాక్ష్యము.
ఇదైనా ఇప్పుడు ఏమంట.
ఇంకొక సాక్ష్యం ఏమంటే, మా అత్తకి చాలా, మా ఆయనకి మా అత్తకి ఒకటే ఆపరేషనే సేము. ఏమంటే మా ఆయన కొద్దిగా బలంగా ఉన్నాడు కాబట్టి బాగా అయ్యి మమ్మ దేవుడు బాగా చేసినాడు అనుకున్నాము. మా అత్త చాలా వీక్గా ఉన్నది. వీక్గా ఉంటే అందరూ హాస్పిటల్లో ఏంటికి తోలుకొచ్చినారు, ఈ అమ్మ ఊక చనిపోనిక తోలుకొచ్చినారు, ఊక అనవసరంగా తోలుకొచ్చినారు అని మమ్మల్ని అనేవాళ్ళు ఆడ ఉంటే. అని దేవుని మీద మేము భారం వేసి ఆపరేషన్కి ఒప్పుకున్నాము. మరి దేవుని దయ ఆమెకి ఆపరేషన్ సక్సెస్ అయ్యి బాగా జరిగింది. ఇదే నా సాక్ష్యము. మరి అమ్మగారికి అయ్యగారికి వందనాలు, మీకు అందరికి వచ్చిన వారికి వందనాలు.
మా ఊరు ఆరేకలు, నా పేరు మేరీ. నా సాక్ష్యం ఏమంటే, మేము ఒకటి లోన్కి అప్లై చేసుకున్నాము. అవుతుందో కాదో అని చాలా భయంతో ఉండేవాళ్ళము. చాలా అవసరమై ఉండేది మాకు డబ్బు. అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నాకు లోన్ శాంక్షన్ అవ్వాలి, ప్రేయర్ చేయమ్మా అంటే, సాక్ష్యం చెప్తానని చెప్పమ్మా, తప్పకుండా కార్యం నెరవేరుస్తాడు అంటే సరేనమ్మా అనుకున్నాను. అది కూడా నాకు లోన్ శాంక్షన్ అయితే అట్లా ప్రేయర్ చేయమ్మా అంటే అమ్మ ప్రేయర్ చేసింది. నాకు లోన్ శాంక్షన్ అయింది. అమౌంట్ కూడా మొన్న పడినాయి. 5 లక్షలు పెట్టుకున్నాము. 5 లక్షల అమౌంట్ శాంక్షన్ అయింది. దానికి ఖర్చు ఒక 50,000 దాకా వచ్చింది. బయట తీసుకొచ్చి పెట్టుకున్నాము. లోన్ శాంక్షన్ అయితే దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికి నేను చందా చేస్తాను అనుకున్నా. అందుకే ఈరోజు ఇది సాక్ష్యం చెప్తున్నాను. నాకు లోన్ శాంక్షన్ అయింది. మరి ఇవన్నీ చేసిన అయ్యగారు అమ్మగారు ప్రేయర్ వలన మాకు జరిగినాయి కాబట్టి అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఈ కార్యం చేసిన దేవదేవునికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న సాక్ష్యం.